హాయ్ అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? Welcome to my channel. లో రెండు సింపుల్ వంటకాలతో పాటుగా నేను చేసుకున్నటువంటి చిన్న పనుల్ని చూపించాలని అనుకుంటున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టయితే నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ఈ వీడియోలో అయితే నేను గుమ్మడికాయతో చేసేటువంటి పచ్చడిని తయారు చేసుకుందాము. అయితే ముందుగా ఇలాగా కుక్కర్లోని ఏదైనా గిన్నె కానీ చిల్లులతో ఉన్నటువంటి స్ట్రైనర్ని కానీ పెట్టుకుని దానిలోని గుమ్మడికాయ ముక్కల్ని యాడ్ చేసుకుని కుక్కర్లోని 2 విజిల్స్ అయితే రప్పించాలండి. బాగా మెత్తగా కావాలంటే 3 విజిల్స్ పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ చూపిస్తున్న ఈ తాలింపు గింజలు, అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెము సన్నగా తరుక్కున్నటువంటి వెల్లుల్లిపాయల్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని దానిలోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఈ తాలింపు గింజల్ని యాడ్ చేసేసుకుని అవి కొంచెము ఇలాగా కదుపుకున్న తర్వాత చిటపట్లాడుతున్నప్పుడే దానిలో వెల్లుల్లిపాయలు అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సరిపడినంత పసుపు అలాగే వేసుకున్న తర్వాత కొంచెము కదుపుకున్న తర్వాత దీనిలోకి ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ ఇంగువ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి గరిటతో బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఉడికించినటువంటి గుమ్మడికాయ ముక్కల్ని వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత దానిలోంచి వచ్చినటువంటి వాటరే దాంట్లో ఉంటుందండి. మనం ఎక్స్ట్రా యాడ్ చేయక్కర్లేదు. బాగా ఎగిరిపోవాలన్నమాట. ఆ నీళ్ళన్నీ కూడా పూర్తిగా ఎగిరిపోయిన తర్వాత దించుకోవడమే. అయితే దీనిలోకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసుకుని అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయే వరకు దాన్ని కదుపుకుంటూ ఒకసారి నేను లాస్ట్లో టేస్ట్ అయితే చెక్ చేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను లాస్ట్లో. ఇలా అయితే గుమ్మడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోయిందండి. మధ్యాహ్నం భోజనం అయిపోయిన తర్వాత కాస్త టైం ఉంటే ఆ టైంలోని ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్న పని అప్పుడప్పుడు సర్దుతూ ఉంటాను. ఎందుకంటే పిల్లలు అస్తస్తమానికి వీటిని కదుపుతూ ఉంటారు. మేము ఎక్కడికైనా వేరే ప్లేస్లు అవి చూడడానికి వెళ్ళినప్పుడు ఆ ప్లేస్లోని గుర్తుగా మేము ఇలా మ్యాగ్నెట్స్ అయితే తెచ్చుకుని ఫ్రిడ్జ్ మీద అయితే పెట్టుకుంటామండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఆ ప్లేస్ తాలూకా గుర్తు అనేది వాటిని చూడగానే మనకి ఒక్కసారి గుర్తొస్తూ ఉంటాయి. మ్యాగ్నెట్స్ అన్నిటినీ కూడా తీసేసిన తర్వాత సోప్ సొల్యూషన్ పెట్టుకుని ఇలా వైప్ చేసేసుకుంటున్నానండి. పనిలో పనిగా ఇంకా ఫ్రిడ్జ్ అంతా కూడా మొత్తము ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగా వైప్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే ఈ ఫ్రంట్ సైడ్ ఈ మ్యాగ్నెట్స్ అనేవి అతుక్కోవండి, అందుకే సైడ్ని పెట్టాల్సి వస్తుంది. యాత్రకి వెళ్ళి పాత్ర తెచ్చుకున్నారంటారు కదా, ఆ టైప్లో అనమాట. మేము ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాము అంటే అక్కడి నుంచి ఏదో ఒకటి గుర్తుగా ఇలా తీసుకొచ్చి పెట్టుకుంటూ ఉంటాము. ఆ ప్లేస్ తాలూకా ఫొటోస్ మన ఆల్బమ్స్లోని ఫోన్స్లోని వాటిల్లో ఉన్నా కూడా రోజు చూడడానికి అవ్వదు కదండి. కాకపోతే ఇలా మనకి మ్యాగ్నెట్స్ రూపంలో ఇలా పెట్టుకుంటే ప్లేసెస్ అనేవి చూడగానే మనం గుర్తు తెచ్చుకుంటాం కదండి. అందుకోసమని ఇలాగా మ్యాగ్నెట్స్ని అయితే నేను కలెక్ట్ చేసి పెట్టుకుంటూ ఉంటా. ఇలా అయితే ఒక్కసారి మైక్రోఫైబర్ క్లాత్తో శుభ్రంగా తుడిచేసుకుని మళ్ళీ ఒక్కసారి రీఅరేంజ్ చేసుకున్నానండి ఈ ప్లేస్ని. ఇంకో విషయం ఏంటంటే ఈ మధ్య నేను ఇదొక ఆర్గనైజర్ అయితే తీసుకున్నాను. ఇలా పార్టీషన్ ఉన్నటువంటి ఆర్గనైజర్ కన్నా నార్మల్ బాస్కెట్ రూపంలో ఉన్నటువంటి ఆర్గనైజర్ అయితేనే బాగా ఉపయోగపడుతుందేమో అని నాకు మాత్రం అనిపించిందండి. దీంట్లో అరేంజ్ చేసిన తర్వాత జీన్ ప్యాంట్స్కి పెట్టుకోవడానికని తీసుకున్నాను. కాకపోతే దీంట్లో నాకు తెలిసి లెగ్గిన్స్ అలాంటివి అయితే బాగా వస్తాయేమో అనిపించింది. ఈ ప్యాంట్స్ అనేవి చాలా టైట్గా అలాగే తీయడానికి కూడా కొంచెం కష్టంగా అనిపించేటట్టుగానే ఈ ఆర్గనైజర్ అయితే ఉందండి. అంతగా అయితే నాకు నచ్చలేదు. దీనికన్నా ఎంటీ బాస్కెట్లో జస్ట్ నార్మల్గా ఇదే ఫోల్డింగ్తో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నట్టయితే ఈజీగా ఉంటుందేమో అనిపించిందండి. ఈవినింగ్ టైంలోని స్నాక్ కింద మనం పెసలతోని పునుగుల్లాగా వేసుకుంటాం కదండి. ఆ రెసిపీలో పెసలతో పాటుగా శనగపప్పును కూడా యాడ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయండి punugulu. ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు శనగపప్పును తీసుకుని 4 గంటలు నానబెట్టిన తర్వాత దాన్ని శుభ్రంగా వాష్ చేసి ఇలాగా మిక్సీ జార్లోకి వేసుకుని కొంచెం పసుపు అలాగే సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని కొద్దిగా అల్లం ముక్కను కూడా వేసేసుకుని కొంచెము ఇంగువని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పునుగుల పిండిలాగా. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి సరిపడినంత ఆయిల్ని డీప్ ఫ్రైకి పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవడమేనండి. ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వేగగానే పునుగులను పక్కకు తీసుకుని సర్వ్ చేసేటప్పుడు ముల్లంగి కానీ లేదంటే ఉల్లిపాయలతో కానీ కొద్దిగా కారం చల్లి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండేటువంటి స్నాక్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.